నాకు ఉద్యోగంలో చేరినప్పటి నుంచి పేద విద్యార్థులకి సహాయం చేయడము నా ఏకైక లక్ష్యము. ముఖ్యంగా నేను ఉద్యోగంలో అక్టోబర్ 17, 2002 అపాయింట్మెంట్ అయ్యాను. ఏ రోజు అపాయింట్ అయ్యానో ఆ రోజు నుంచి నా జీతము జీవితము పేద విద్యార్థుల్లో, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నేను ఎక్కువగా నా జీతం జీవితం అంకితం చేస్తూ, నేను వృత్తి పట్ల ఎంతో నైతికంగాను ఎంతో కష్టపడే విధానం అనేది ప్రతి ఒక్కరిలో ఉండాలని చెప్పి నా జీతం డబ్బులు నా ఒక్కదానికే కాకుండా పేద విద్యార్థులకు, తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలకు, ఎస్సీ, ఎస్టీ వర్గాల పిల్లలకు ప్రోత్సహించడానికి, చదువు పట్ల వాళ్ళకి ఆసక్తి పెంచడానికి, వాళ్ళ జీవితం మీద వాళ్ళకి ఇంకా ఇంకా ముందుకు పోయి విజయాలు ఎన్నో సాధించాలని విద్యార్థుల్లో మంచి చైతన్యం తీసుకురావడానికి వాళ్ళకి ప్రోత్సహిస్తూ, వాళ్ళకి కావాల్సిన అవసరాలని తీరుస్తూ, వాళ్ళకి చదువుకోవడానికి అవసరమైనటువంటి సౌకర్యాలన్నీ నేను గత 23 సంవత్సరాల నుంచి చేస్తూ వచ్చాను.